పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ 27వ సామాన్య ఆదివారపు దైవవాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష పఠనము లూకాగారి సువార్త 17వ అధ్యాయము 5వ వచనం నుంచి 10వ వచనం వరకు. ఈ సువిశేష పఠనం యొక్క ముఖ్య వాక్యము, ప్రభువా మా విశ్వాసమును పెంపొందించుము. లూకాగారి సువార్త 17వ అధ్యాయము 5వ వచనము. ఈ రోజుటి దైవ సందేశాన్ని మనం పరిశీలించినట్లయితే క్రీస్తు ప్రభుని యొక్క శిష్యుల విశ్వాసానికి ఈనాటి మన క్రైస్తవుల యొక్క విశ్వాసానికి మనం పోల్చుకున్నట్లయితే మన విశ్వాసము ఆవగించంత కాదు కదా, అణువులో పరమాణువంత కూడా లేనన్నట్టుగా మనకు అనిపిస్తుంది. అందుకు కారణాలు ఏమిటో మనం ఈనాటి సువిశేషం ద్వారా తెలుసుకుందాం. ఈనాటి సువిశేష సందేశాన్ని మనం మూడు అంశములుగా విభజించుకొని ఆ అంశాలను ఒక్కొక్కటిగా పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేద్దాం పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత. వాటిలో మొదటిది, క్రీస్తు ప్రభుని శిష్యులు క్రీస్తు ప్రభుని ప్రభువా మా విశ్వాసమును పెంపొందించము అని ఎందుకు అడిగారు అనే అంశాన్ని మనం పరిశీలించుకోబోతున్నాం. రెండవది, విశ్వాసం అంటే ఏమిటి, దాన్ని ఎలా మనం పోల్చుకోగలము అను అంశము. మూడవది, అసలైన లేక నిజంగా దేవుని విశ్వాసులు ఎలా జీవించాలి అను ఈ మూడు అంశాలను మనం కూలంకుషంగా ఇప్పుడు పరిశీలించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిది, క్రీస్తు ప్రభుని శిష్యులు మా విశ్వాసమును పెంపొందించము అని ఎందుకు అడిగారో పరిశీలిద్దాం. వాస్తవానికి ఎవరైనా దేవుని ఎందుకు విశ్వసిస్తారు అంటే దేవుని నుండి మేలు పొందుకోవటానికి కానీ, దేవదర్శనం చేసుకోవటానికి కానీ, భక్తియుతమైనటువంటి ప్రార్థనా జీవితాల ద్వారా తమ యొక్క జీవితాన్ని తరింప చేసుకోవటానికి విశ్వాసంలో ఎదుగుతారు, లేక విశ్వాసం అనే అంశాన్ని ఉపయోగించుకుంటారు. కానీ ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఏ అంశము క్రీస్తు ప్రభుని యొక్క శిష్యులకు అవసరం లేదు. ఎందుచేతంటే క్రీస్తు ప్రభువు దేవుడు, ఆ దేవుడే వాళ్ళ ముందర మానవ రూపడే ఉన్నాడు, వారికి స్వయంగా బోధిస్తున్నాడు. అయినప్పటికీ వారు తమ విశ్వాసమును పెంపొందించమంటున్నారు. ఇది ఎలాగుందంటే, ఒక కస్టమర్ షాప్లోకి వెళ్ళి ఈ షాపు యజమాని ఎవరు అని షాపు యజమానిని అడిగినట్లుంటుంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన సందేశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువు శిష్యులు యేసుక్రీస్తు ప్రభువుని దేవుడిగా నమ్మలేదు అనే విషయం మనకు అర్థమవుతుంది. వీరి యొక్క విషయాన్ని మన జీవితాల్లోనికి అలవర్చుకున్నట్లయితే అలాగే మనం కూడా జీవిస్తున్నాం. ఎలాగంటే మనం దేవాలయానికి వెళ్తున్నాం, ప్రార్థనలో లేక దివ్య పూజ బలిలో పాల్గొంటున్నాం, దివ్య ప్రసాదాన్ని స్వీకరిస్తున్నాం. కానీ దివ్య ప్రసాదంలో సాక్షాత్తు క్రీస్తు ప్రభు ఉన్నారని దివ్య ప్రసాదం ద్వారా స్వయంగా క్రీస్తు ప్రభుని స్వీకరిస్తున్నామను విషయమును పట్టించుకోము. ఎందుచేతనంటే క్రీస్తు ప్రభుని స్వీకరిస్తున్నామని, క్రీస్తు ప్రభు మనలో ఉంటున్నారని మనం గ్రహించినట్లయితే మనం దేవాలయం నుండి వెలుపలకు వచ్చి అబద్ధములాడడం, దొంగతనం చేయం, శత్రువుపై కక్ష పట్టం, భార్యాభర్తలకు ద్వేషించుకోరు, వీధులకి దుర్భాషలాడడం, దుర్వ్యసనాలకు దూరంగా ఉండటం, ఇంకా క్రీస్తు ప్రభువునికి మనలో ఇష్టం లేని దుర్లక్షణాలన్నీ విడిచిపెడతాం. కానీ అవి చేస్తున్నామా ప్రశ్నించుకోవాలి. క్రీస్తు ప్రభుకు ఇష్టం లేని వాటిని మనం విడనాడితే అప్పుడు మనకు క్రీస్తు ప్రభువునిపై విశ్వాసం ఉన్నట్టు లెక్క. నీలో లేక నాలో క్రీస్తు ప్రభువు దివ్యప్రసాద రూపంలో ఉన్నట్లు మనం గుర్తించినట్లయితే నీకు కానీ నాకు కానీ ప్రభుపై విశ్వాసం ఉన్నట్లు లెక్క. ఇది మొదటి ప్రశ్న అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని తన శిష్యులు ఎందుకు మా యొక్క విశ్వాసమును పెంపొందించము అని ప్రశ్న అడిగారు, దానికి సమాధానం. ఇక రెండవ అంశం, అసలు శిష్యులు క్రీస్తు ప్రభువుని ఎందుకు ఈ ప్రశ్న వేశారు అన్నదానికి సమాధానం తెలుసుకోవాలంటే ఇదే అధ్యాయము అనగా లూకాసువార్త 17వ అధ్యాయము మొదటి వచనం నుంచి మనం చదువుకున్నట్లయితే మనకు శిష్యులు ఎందుకు యేసుక్రీస్తు ప్రభువును ప్రశ్నించారో అర్థమవుతుంది. అదేమిటంటే యేసుక్రీస్తు ప్రభువు మొదటి వచనంలో తన శిష్యులకు ఇలా చెప్తున్నారు, పాపపు శోధనలు రాక తప్పవు అని, కానీ దానికి కారకుడైన వానికి అనర్థము అని అంటున్నారు. దీనిని అర్థం చేసుకున్నట్టున్నటువంటి క్రీస్తు ప్రభువు శిష్యులు అందుకేనేమో ఈ ప్రశ్న వేశారు, వారి యొక్క విశ్వాసాన్ని బలపరచమని. ఎందువలనంటే సాతాను శోధనను ఎదుర్కొని వాటిని జయించాలి కాబట్టి. ఈ వాక్యం ద్వారా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే ప్రతి మనిషి తన జీవితంలో శోధింపబడతారు అన్న సత్యం. శోధనలకు ఎవరూ అతీతులు కారు. ఎందుచేతనంటే ఈ లోకం మనిషిని శోధించు సాతానుది కాబట్టి. అందువలన ప్రతి మనిషి ఏదో రూపంలో శోధించబడవలసిందే. ఏ విధంగా అయితే ఈ లోకంలో జన్మించిన ప్రతి వ్యక్తి మరణించక తప్పదో, అదేవిధంగా ప్రతి మనిషి శోధింపబడటం అంతే సహజం. అందులో భాగంగానే మానవుడిగా జన్మించినందుకు మానవుడైన దేవుడే శోధించబడ్డాడు, అనగా యేసుక్రీస్తు ప్రభువే శోధించబడ్డాడు. ఈ విషయాన్ని మనం లూకాగారి సువార్త 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 13వ వచనం వరకు, మత్తయి గారి సువార్త 4వ అధ్యాయము 1వ వచనం నుంచి 11వ వచనం వరకు, మార్కు గారి సువార్త 1వ అధ్యాయము 1వ వచనం నుంచి 13వ వచనం వరకు మనం చదువుతాం. అలాగని శోధనలకు లొంగమని క్రీస్తు ప్రభువు చెప్పట్లేదు. కానీ మనం శోధనను జయించాలంటే మనకు శోధనను జయించిన యేసుక్రీస్తు ప్రభుని యెడల విశ్వాసం ఉండాలి. అందువలన ఇక్కడ క్రీస్తు ప్రభుని శిష్యులు క్రీస్తు ప్రభుని తాము కూడా శోధనను జయించుటకు కావలసిన విశ్వాసంను ఇవ్వమంటున్నారు. ఈ విశ్వాసము అభివృద్ధికై వారి వేడుకోలుకు సమాధానంగా క్రీస్తు ప్రభు మనిషికి కనీసం ఎంత విశ్వాసంతో ఉండాలో కూడా కొలమానంతో సహా చెప్తున్నారు.
ఏంటా కొలమానం అంటే ఆవగింజ. అసలు వాస్తవం చెప్పాలంటే విశ్వాసం అన్నది ఒక ఊహాత్మక భావజనీనమైనది. విశ్వాసానికి కొలమానం లేదు. దీనిని ఇంగ్లీష్ భాషలో అబ్స్ట్రాక్ట్ నౌన్ అని అంటారు. ఉదాహరణ, ప్రతి జీవి శ్వాసించి బ్రతుకుటకు ప్రాణవాయువు కావాలి, అనగా ఆక్సిజన్ కావాలి. దానిని మనం స్పర్శించటం తప్ప పట్టుకోలేము. అలాగే విశ్వాసం కూడా. విశ్వాసాన్ని ఊహించుకోవడం తప్ప దాన్ని స్పర్శించలేము, చూపించలేము. ఎందుచేతనంటే అది వస్తువు కాదు కాబట్టి. కానీ దాన్ని క్రీస్తు ప్రభు ఒక గింజ లేక విత్తన పరిమాణంలో చూపిస్తున్నారు. అంటే ఒక విత్తనంలో ఏ విధంగా అయితే ఒక మొక్క దాగి ఉంటుందో అలాగే మనిషిలో దేవుని యెడల విశ్వాసం నిమిడీకృతమై ఉంటుంది. అలాగే విత్తనంలో దాగి ఉన్న మొక్క భూమిలో పడి మొక్క రూపంలో క్రియాశీల రూపం అవుతుందో అలాగే మనిషిలో ఉన్న విశ్వాసం కూడా ఆవగింజంత పరిమాణంలో ఉన్న క్రియాశీలక రూపంగా అద్భుతాల రూపంలోనూ బయటపడుతుంది అను సత్యాన్ని క్రీస్తు ప్రభువు మీకు ఆవగింజంత విశ్వాసం ఉన్నట్లయితే ఈ చెట్టును వేరుతో పెల్లగిల్లి సముద్రంలో నాటుకొనుము అని ఆజ్ఞాపించిన అది మీకు లోబడుతుంది అంటున్నారు. ఇక్కడ మనం ఈ యొక్క చెట్టును మనం జీవితంలో వచ్చే అడ్డంకులుగా మనం భావించినట్లయితే ఎంతటి అడ్డంకు అయినా సరే మనం విశ్వాసంతో మన క్రీస్తు ప్రభువును వేడుకున్నట్లయితే ఆ అడ్డంకులు తొలగిపోతాయి అని ఈ యొక్క ఉపమానానికి భావం. దీనిని యేసుక్రీస్తు ప్రభు కంబలి చెట్టుతో పోలుస్తున్నారు ఈనాటి సువిశేషంలో. కాబట్టి మన విశ్వాస బలం మన జీవితంలో వచ్చే శోధనలు జయించడాన్ని బట్టి వ్యక్తపరచబడుతుంది. శిష్యులు మా విశ్వాసమును పెంపొందించుము అన్నటి ద్వారా పరోక్షంగా మేము మీకు మళ్ళీ శోధనలు జయించు శక్తిని ఇవ్వము స్వామి అని అడుగుతున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, రెండవ అంశమునకు అర్థం. ఇక మూడవ అంశమునకు వచ్చినట్లయితే ఈ మూడవ అంశము దేవుని యెడల విశ్వాసం ఆవగించంత ఉన్నట్లయితే ఆ విశ్వాసి దేవుని యెడల ఎంతగా ఒదిగి ఉండాలో కూడా ఉదాహరణతో సహా యేసుక్రీస్తు ప్రభు ఈరోజు సువిశేషంలో ఉపమానం ద్వారా తెలుపుతున్నారు. ఆ ఆవగింజంత విశ్వాసం ఉన్న వ్యక్తి క్రీస్తు ప్రభుని యెడల లేక దేవుని యెడల ఎలా అణకువతో ఉండాలో, ఎంత తగ్గింపు తత్వంతో ఉండాలో, ఎంత విధేయత ఉండాలో తెలియజేస్తున్నారు. లూకా సువార్త 17వ అధ్యాయం 7వ వచనం నుంచి 10వ వచనంలో చెప్పినట్లుగా ఒక పనివాడు లేక సేవకుడు తన యజమాని యెడల ఎంత అంకితంగా తగ్గింపు తత్వంతో విధేయతతో ఉండాలో తెలియజేస్తున్నారు. ఆ వ్యక్తి విశ్వాసం ఉన్న వ్యక్తి తన జీవితంలో అద్భుతాలు చవి చూడాలంటే తన జీవితాన్ని, వ్యక్తిగతాన్ని క్రీస్తు ప్రభువుకి అర్పించుకొని సమస్తాన్ని మర్చిపోవాలి. అసలు తను ఒక వ్యక్తిగతం ఉన్న మనిషి అను విషయం కూడా మర్చిపోవాలి. ఎందుచేతనంటే అతను లేక విశ్వాస జీవితం తనది కాదు, తాను విశ్వసిస్తున్న దేవునిది అని భావిస్తూ దేవుని కొరకే జీవించాలి. దేవుని కొరకైనా అవసరమైతే మరణించాలి.
ఈ విషయాన్ని స్పష్టంగా యేసుక్రీస్తు ప్రభు మత్తయి గారి సువార్త 16వ అధ్యాయము 24, 25 వచనాలు, మార్కు గారి సువార్త 8వ అధ్యాయము 34, 35 వచనాలు, లూకా గారి సువార్త 8వ అధ్యాయము 23, 24 వచనాలు ఇలా అంటున్నారు. మరియు వారితో యేసుక్రీస్తు ప్రభు, నన్ను అనుసరించ కోరువాడు తనను తాను త్యజించుకొని అనుదినము తన శిలువను ఎత్తుకొని నన్ను అనుసరించవలెను. తన ప్రాణమును కాపాడుకొని చూసేవాడు దాన్ని పోగొట్టుకొనును, నా నిమిత్తమై తన ప్రాణమును ధారపోయేవాడు దాన్ని దక్కించుకొనును అని అంటున్నారు. ఈ వాక్యాలను బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన సందేశం ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువును అనుసరించాలి అనుకున్న వ్యక్తి తన యొక్క జీవితం తనది కాదు, తన దేవునిదే లేక తన యజమానిదే అన్నట్లు జీవించాలి అంటున్నారు. ఇదే విషయాన్ని పునీత పౌలు గారు తన జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువుకు అంకితం చేసుకొని ఈ విధంగా ఫిలిప్పీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 21వ వచనంలోను మరియు గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనంలోను ఇలా అంటున్నారు. కనుక ఇక జీవించినది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించున్నాడు. నన్ను ప్రేమించి నా కొరకై ప్రాణత్యాగం చేసిన దేవుని పుత్రుని యందలి విశ్వాసము చేతనే ఇప్పుడు నేను శరీరమందలి ఈ జీవితమును గడుపుచున్నాను అని అంటున్నారు. అంతగా పౌలు గారు తన యొక్క జీవితాన్ని త్యాగం చేశారు యేసుక్రీస్తు ప్రభు కొరకు అన్నది ఈ వాక్యాల ద్వారా మనకు అర్థమవుతున్నటువంటి స్పష్టమైన సందేశం. ఇదే వాక్యాన్ని యేసుక్రీస్తు ప్రభు ఈనాటి సందేశంలో లూకా సువార్త 17వ అధ్యాయము 10వ వచనంలో చివరిగా ఒక సేవకుడు ఏ విధంగా తన యొక్క యజమాని ఎడల విధేయత చూపించాలో చెబుతున్నారు. 10వ వచనము, అట్లే మీరును మీ బాధ్యతలను నిర్వహించిన మీదట మేము అయోగ్యులము సేవకులము, మేము మా కర్తవ్యమునే నెరవేర్చితిమి అని పలకవలెను అని అంటున్నారు. అనగా అంతగా ఒక సేవకుడు తన యజమానిని సేవించుకోవాలి అంటున్నారు. అయితే మరి ఇటువంటి అంకిత భావంతో కూడినటువంటి జీవితం ఎవరైనా జీవించారా అని మనం ప్రశ్నించుకున్నట్లయితే జీవించారు అనే సమాధానాన్ని మనం కంఠపదంగా చెప్పుకోవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, వారు ఎవరంటే సాక్షాత్తు ఇవాళ మా విశ్వాసాన్ని బలపరచండి అని అడుగునేటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క శిష్యులే యేసుక్రీస్తు ప్రభు మరణానంతరం యేసుక్రీస్తు ప్రభు కొరకు అనగా తమ యజమాని కొరకు వారి యొక్క జీవితాలని అంకితం చేశారు, ప్రాణత్యాగాలు చేశారు, వారి జీవితాలను ధన్యం చేసుకున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, కాబట్టి ఈనాటి సువిశేషం ప్రకారం ప్రతి క్రైస్తవుడు గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక సత్యం అదేమిటంటే, ఆవగింజంత విశ్వాసం యొక్క అర్థాన్ని తెలుసుకున్న మనం ఈరోజు క్రీస్తు ప్రభువు తెలిపిన మూడు సత్యాలను మనం మరల మరల ఎప్పుడు మననం చేసుకోవాలి. అవేంటంటే, క్రీస్తు ప్రభుని నిత్యం ప్రార్థన చేస్తూ సాతాను ఎదుర్కొంటూ శోధనలు జయించగలగాలి. రెండవది, మన విశ్వాసాన్ని అనుదినం ఈనాడు యేసుక్రీస్తు ప్రభువు చెప్పినటువంటి ఆవగింజ ఉపమానాన్ని తలంచుకుంటూ దానితో మనం పోల్చుకుంటూ పరీక్షించుకుంటూ జీవించుతూ ఉండాలి. ఈ విశ్వాసంలో ఎదుగుతూ ఉండాలి. ఇక మూడవ అంశము, ఆవగింజంతైనా విశ్వాసంతో దేవుని సేవలో జీవిస్తూ తరిస్తూ మన గొప్పలకు పోకుండా క్రీస్తు ప్రభు ఈనాడు సువిశేషంలో అనగా లూకా గారి సువార్త 17వ అధ్యాయం 10వ వచనంలో చెప్పినట్లుగా మేము కేవలము మా కర్తవ్యమునే నెరవేర్చితిమి అని తగ్గింపు తత్వంతో నిరంతరము జీవించాలి. ఆ భాగ్యమును దయచేయమని మన ప్రభువును ఇప్పుడు మనం ముగింపుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, క్రీస్తుదేవా, విశ్వాసానికి నిలయమా, దేవుడై ఉండి కూడా శోధించబడి శోధనను జయించి మరణాన్ని జయించిన మహోన్నతుడా, అల్ప విశ్వాసులము మా గురించి గొప్పలు చెప్పుకునే మమ్ము కరుణించి తండ్రి, మాలో ఉన్న పిరికితనము అను ముళ్ళును పెరికివేసి మా విశ్వాసములో అనునిత్యము ఎదుగుతూ మా యజమాని అయిన మిమ్ము సేవించుకుంటూ మేము లేక నేను అను విషయం విడచి క్రీస్తు ప్రభు లేక నా యజమాని క్రీస్తు నా యజమాని చిత్తం నెరవేర్చడమే నా జీవిత గమ్యం, మేము కేవలం మా యజమాని కర్తవ్యమే నిర్వహించితిమి అను నిస్వార్థపు మాటలు మాలో మా జీవితాంతం వచ్చినట్లుగా మా జీవితమును మార్చమని, మా విశ్వాసాన్ని పెంపొందించమని మేము బ్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.
ప్రార్థించండి.